సుప్రీంకోర్టు మొన్న ఒక జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. అదేం జడ్జిమెంట్ అంటే పీజీ మెడికల్ కాలేజీ విద్యార్థుల పట్ల గతంలో ఏ రాష్ట్రంలో అయినా పీజీ మెడికల్ కాలేజీ విద్యార్థులకు ఎట్లా ఉందంటే ఆ రాష్ట్రంలో ఆ రాష్ట్రం నుండి విద్యార్థులకు యాభై శాతం రిజర్వేషన్ కోటా ఉండేది పీజీ మెడికల్ సీట్ల పట్ల. ఇప్పుడు సుప్రీంకోర్టు ఏం చేసిందంటే కామన్గా అంటే ఒకే దేశం ఒకే ఎన్నిక అని నరేంద్ర మోడీ అనే విధంగా ఏ వ్యక్తి అయినా దేశంలో ఏ రాష్ట్రంలో అయినా వ్యాపారాలు చేస్తుంది కదా, రకరకాల బిజినెస్లు చేస్తుంది కదా, ఏ రాష్ట్రంలో అయినా పోయి బ్రతకొచ్చు కదా అని చిన్న చిన్న విషయాలను చూపించి మెడికల్ కాలేజీ రాష్ట్రంలో ఉన్నటువంటి యాభై శాతం కోటాను కట్ చేసింది. దీంతో జరిగే నష్టం ఏమిటంటే ఇప్పుడు ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రకమైనటువంటి ప్రజల యొక్క జీవన విధానం, ఆర్థిక పరిస్థితులు ఉంటాయి. నీకు ఆర్థిక అభివృద్ధి చెందినటువంటి రాష్ట్రాలలో కూడా విద్యార్థులు కొద్దిగా విద్యతో పాటు వెనుకబడి ఉంటారు. ఇప్పుడు అభివృద్ధి చెందినటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు ఆ రాష్ట్రంలో పోతే అక్కడ ఉన్నటువంటి కోటా అంతా కామన్ గా రాష్ట్రాలలో ఉన్నటువంటి యాభై శాతం కోటా తీసేస్తే ఇక్కడి నుంచి డెవలప్ చెందినటువంటి ప్రాంతాల నుంచి పోయినటువంటి విద్యార్థులు మొత్తం ఆ వెనుకబడిన ప్రాంతాల విద్యార్థుల సీట్లన్నీ వాళ్ళే కొట్టేస్తారు. ఉదాహరణ చెప్పాలంటే ఇప్పుడు మన దేశంలో ఈశాన్య రాష్ట్రాలు మణిపూర్, మేఘాలయ, నాగాలాండ్, సిక్కిం ఇలాంటి రాష్ట్రాలలో కొద్దిగా విద్యార్థులు వెనుకబడితనంతో ఉంటారు. ఇక్కడ మన తమిళనాడు, కర్ణాటక రాష్ట్రం నుండి, ఆంధ్రప్రదేశ్ నుండి ఇక్కడి నుంచి పోయి పోయిన విద్యార్థులు అక్కడ ఈశాన్య రాష్ట్రాలలో ఉన్నటువంటి సీట్లన్నీ కూడా కామన్ సీట్లన్నీ వీళ్ళే కొట్టేసేస్తారు. కాబట్టి రాష్ట్రాలకు ఉన్నటువంటి పీజీ విద్యార్థుల పట్ల ఉన్నటువంటి యాభై శాతం రిజర్వేషన్ సుప్రీంకోర్టు కొట్టేయడం చాలా అన్యాయమైన విషయం. ఇప్పుడు మన తెలంగాణ విషయాన్ని చూసుకుంటే తెలంగాణ పీజీ విద్యార్థులకు రెండు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు సీట్లు ఉన్నాయి. యాభై శాతం కోటా తెలంగాణ ప్రాంతంలో మన మన వాట మనకే ఉంటే పద్నాలుగు వందల అరవై రెండు సీట్లు తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులకు వస్తాయి. దీన్ని ఏం చేసిర్రు, కామన్గా చేసిర్రు కాబట్టి ఈ కోటా అంతా ఇప్పుడు ఏంది లోకలైజేషన్ అయ్యి ఆల్ ఇండియా కోటాలకు వెళ్ళిపోయింది. అంటే ఈ పద్నాలుగు వందల సీట్లు రావాల్సినటువంటి తెలంగాణ ప్రాంత పీజీ విద్యార్థులకు ఉమ్మడిగా ఒకే కోటలో ఆల్ ఇండియా కోటాలో వెళ్ళిపోయింది. ఇప్పుడు కర్ణాటకలో, తమిళనాడులో, మహారాష్ట్రలో, బొంబాయి ప్రాంతంలో బాగా చదువుకున్న విద్యార్థులు ఎవరనంటే ఇవన్నీ కూడా వాళ్ళే కొట్టుకొని పోతారు. కాబట్టి ఇక్కడి నుంచి తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నది. ఇక్కడ వీళ్ళు ఈ విద్యార్థుల పట్ల, నష్టపోతున్నటువంటి విద్యార్థుల పట్ల ఆలోచించి ఇక తెలంగాణ రాష్ట్రం నుంచి ఇద్దరు సెంట్రల్ మినిస్టర్లు ఉన్నారు. ఒక ఆయన డైరెక్ట్ ఉన్నాడు, ఒక ఆయన సహాయ మంత్రి ఉన్నాడు. కాబట్టి రాష్ట్ర అసెంబ్లీ కూడా దీన్ని ఏం చేయాలి, అసెంబ్లీ సమావేశం పెట్టి అసెంబ్లీలో యాభై శాతం కోట తెలంగాణ ప్రజలకే దక్కాలని ఒక బిల్లు పాస్ చేసి కేంద్రానికి పంపించాలి. కేంద్రం కూడా దీని మీద స్పందించవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు పద్నాలుగు వందల సీట్లు తెలంగాణ విద్యార్థులు నష్టపోతారు. ఆయా రాష్ట్రాలలో కూడా వెనుకబడినటువంటి ప్రాంతాల రాష్ట్రాలలో ప్రజలు కూడా నష్టపోయేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఇదంతా కూడా ఏ రాష్ట్రంలో అయితే విద్య బాగా వెల్ ఎడ్యుకేషన్ ఉందో ఆ రాష్ట్ర విద్యార్థులకు లాభం, కానీ ఇతర కొద్దిగా సామాజికంగా వెనుకబాటుతనంతో ఉన్నటువంటి రాష్ట్రాల విద్యార్థులకు ఇది చాలా అన్యాయం చేస్తున్నటువంటి ప్రక్రియ. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ పీజీ విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర అసెంబ్లీ దీన్ని బిల్లు పాస్ చేయాలి. దీని మీద తెలంగాణకే యాభై శాతం కోటా దక్కాలని ఈ రాష్ట్రం నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కేంద్ర మంత్రి కూడా, కేంద్ర సహాయ మంత్రి కూడా పార్లమెంటులో దీని మీద చర్చించి యాభై శాతం కోట రాష్ట్రాలకు ఉన్నటువంటి యాభై శాతం కోట ఎక్కడి లోకల్ కోట అక్కడనే దక్కే విధంగా తీర్మానం చేయాలని.